బండి సంజయ్ కు మంత్రి పొన్నం ప్రభాకర్ సవాల్ విసిరారు. బీజేపీ ఇచ్చిన హామీల్లో ఎన్ని అమలు చేశారో చెప్పాలని ప్రశ్నిస్తున్నారు. రుజువు చేస్తే కరీంనగర్లో పోటీ నుంచి తప్పుకుంటామని, అవినీతి ఆరోపణలపై బండిని పదవి నుంచి తొలగించారన్న విషయాన్ని గుర్తు చేశారు. ఎంపీగా కొనసాగే అర్హత బండి సంజయ్కు లేదు అన్నారు పొన్నం.
ఐదు సంవత్సరాలుగా పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు పట్టించుకోనోడివి, ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసినోడివి, రాముడు పేరు మీద తప్ప ఓట్లు అడగలేని పరిస్థితుల్లో అక్షంతలు వంచినామని చెప్పి అడిగినోడివి, జన్మనిచ్చిన తల్లిని అవమానపరిచినోడివి, ఈరోజు పెళ్ళ మంగళసూత్రాలను అమ్ముకొని నామినేషన్ వేసిన అనే వ్యక్తిని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్ర అధ్యక్ష పదవిని అవినీతి పరులను తీసేసినటువంటి ఒక అవినీతి పరుడే మా ఎంపీ వద్దు అని మేము అనుకుంటా ఉన్నాం. ప్రజలు ఆలోచన చేయాలి. ఎలా ఏ అవినీతి ఆరోపణల మీద అక్రమంగా సంపాదించడాన్ని అధ్యక్ష పదవి తీసేసిరో అటువంటి వాడు మన ఎంపీగా కొనసాగడానికి వీలేదు.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
ఏ రైతులకు పెన్షన్ ఇచ్చింది? ఈ దేశంలో ఉన్నటువంటి ఆస్తులన్నీ తీసుకుపోయి ఆదాని అంబానీకి ఎందుకు అప్పచెప్పింది? ఈ ప్రశ్నలకు సంబంధించి జవాబు చెప్పాలి. నీవు సరిగా నీ ప్రభుత్వం ఇవన్నీ అమలు చేసి ఉంటే నేను హామీ ఇస్తా ఉన్నా, ఇలా మా క్యాండిడేట్ కూడా పోటీ నుంచి ఉపయోగిస్తాను. లేదా ఈ హామీలు అమలు చేయని దానికి మూడు మూడు సార్లు ఎమ్మెల్యే ఓడిపోయిన దానికి మీరు పోటీ నుంచి విడ్రా చేస్తారని సవాల్ చేస్తా ఉన్నా.